అది ఎత్తుకొని పోయి అటు పెట్టు.
ఏంది ఫోటో
గది స్తంభం.
అది కాదైతే శుభ్రంగా బిందువా.
లైవ్ లైవ్ ఉందా? నువ్వేం చేసుకోవాలా? అట్లా నూనె కావాలా?
పైకి దారి లేదు అయితే.
పైకి లేదు నాన్న. ఏందంటే అది నిచ్చెన వేసుకోవాలా?
పొద్దున అట్నే మేము స్వామి.
నిచ్చెన కావాలంటే స్వామి రావాలా?
రమేష్ అన్న.
స్వామి ఆడ ఉన్నాడా?
స్వామి ఇది
నేను ఇల్లా?
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ క్షేత్రం జొన్నవాడలో వెలిసిన శ్రీ వరదరాజస్వామి దేవస్థానంలో వరుసగా కురుస్తున్న భారీ వర్షాలు, గాలుల కారణంగా దేవస్థానంకి 23/3/2023లో నూతనంగా ధ్వజస్తంభ ప్రతిష్ట గావించబడింది. ఆ ధ్వజస్తంభం ఈ వానలు గాలులకు గాను రాత్రి పైన మేఘనాల దగ్గర విరిగి ఆ మండపం మీద పడడం జరిగింది. దీన్ని తిరిగి పునఃప్రతిష్ఠించడానికి ఆచార్యని రమ్మని చెప్పాము. వారు వచ్చిన తర్వాత వారు ఇచ్చిన సూచనల ప్రకారం, అదేవిధంగా దేవాదాయ శాఖ అధికారులు, స్థపతి గారి సూచనల ప్రకారం దాన్ని తిరిగి ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఆ తేదీ ఇప్పుడు అనేది త్వరలో నిర్ణయించిన తర్వాత భక్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది.